హాయ్ అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు మెంతికూర బంగాళదుంప కర్రీ అండి. ముందుగా మనం బంగాళదుంప ముక్కలను కోసుకొని ఒక్కొక్కరి గిన్నెలో వేసుకుని ఇలా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్నాక మూత పెట్టేసుకుని పొయ్యి మీద ఉంచుకోవాలి. ఒక రెండు మూడు కోతలు వచ్చేదాకా ఉంచుకుని దించేసుకొని తొక్క తీసేసుకొని ఉంచుకోవాలండి. ఇది మెంతికూర అండి. మెంతికూర ఇలా రుబ్బల కింద తీసుకు కత్తిరించుకోవాలి. శుభ్రంగా ఉన్నదంతా కత్తిరించుకోవాలండి. బూజుగాను ఉంటుందండి, అది పక్కన తీసేయాలి. ఇలా కోతలు వచ్చే వరకు చూసేలా రెండు మూడు కోతలు వచ్చేలాగా చూసుకోవాలండి. మెంతికూర ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా రెండు సార్లు కడుక్కోవాలండి. రెండు సార్లు కడుక్కుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించుకోవాలండి. ఇలాగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఒక అదే బాణీలోకి ఒక గరిటె నూనె వేసి పొయ్యి మీద ఉంచుకుని వేపించుకోవాలండి దోరగానే. ఇలా అవుతుందండి. కుక్కర్ గిన్నె మూత తీస్తే ఇలా ఉంటుందండి. దించుకున్న తర్వాత ఈ వేడిగా ఉంటాయండి. చల్లార్చుకున్న తర్వాత తొక్క తీసుకోవాలి. వేడిగా ఉందండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ, ఇది బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకుని ఇలా చీలికల కింద పెద్ద కింద కోసుకోవాలండి. కోసుకుని అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కోసుకోవాలి. ఇలా రెండు గరిటెలు నూనె వేసి ఇలా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. వేసేసిన తర్వాత ఇలా దోరగా వేగనివ్వాలి. దీనికోసం ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. ఒక పది నిమిషాల తర్వాత దోరగా వేగిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి, దగ్గరికి మాడిపోద్ది. అలాగే మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, ధనియాలు, అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయలు, ఆ అల్లం పేస్ట్ వేసేసి ఇందులో మొత్తం అంతా ఒకసారి పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకోవాలి.
కొలతల్లో నీళ్ళు వేసి.
ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా బంగాళదుంప ముక్కలు కూడా వేసేయాలండి. వేసేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక రెండు చెంచాల కారం అండి వేసేయాలి. ఆ తర్వాత ఇలా మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మరలా పొయ్యి మీద ఉంచుకుని వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు కాసుకుని ఇలా మొత్తం వేసేయాలండి. నీరు నీళ్ళు ఇలా వేసేసి గరిటెతో తిప్పుకోవాలి.
మొత్తం అంతా ముక్కలంతా మునిగిపోవాలండి. ముక్కలంతా మునిగిపోయి ఇలా ప్లేట్ మూత పెట్టి దగ్గరికి ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నప్పుడు ఇది మనం ముందుగా వేపించుకున్న మెంతికూరను కూడా వేసేయాలండి. వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని గరిటెతో కలిపేసుకుని మొత్తం అంతా అంతా ఒకసారి కలిపేసుకుని ఇలా నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి. దగ్గరికి వచ్చేస్తుంది కదండి, అందుకోసం కొంచెం నీళ్ళు వేసుకుని దగ్గర పెట్టుకోవాలండి. దానికోసం అలా ఒకసారి కలుపుకొని మరలా పొయ్యి మీద ఉంచేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. మొత్తం అంతా ఒకసారి దగ్గరికి వచ్చేటట్లు కింద మాడకుండా ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక పది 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 నిమిషాల్లో అయిపోద్దండి. అయిపోయినట్టేనండి. ఇదేనండి మెంతికూర బంగాళదుంప కర్రీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.